ఓఎఫ్సి కేబుల్, ఇది ఓఎఫ్సి కేబుల్ ఫ్రెండ్స్. ఇది ఇది చూడండి, మనకి పదిహేను కెమెరా అనేవి ఇన్స్టాల్ చేసాం ఓఎఫ్సి కేబుల్తో. పదిహేను ఐపీ కెమెరాలు ఎలా కనెక్ట్ చేసాం ఏంటనేది మీకు చూపిస్తాను. ఇది అన్ని ప్యాచ్ కే అవి కేబుల్స్ అనమాట, ఓఎఫ్సి కేబుల్స్. ఇవి ఎల్లో కలర్స్ ఉన్నాయి కదా, అవి కేబుల్స్. స్లైసింగ్ చేసిన తర్వాత ఆ విధంగా ఉంటాయి.
ఐపీ కెమెరాలు ఓఎఫ్సి కేబుల్తో ఇన్స్టాల్ చేసినప్పుడు ఎలా ఇన్స్టాల్ చేయాలి, అసలు ఓఎఫ్సి కేబుల్తో ఇన్స్టాల్ చేసినప్పుడు ఏం కావాలి అనేది ఈ వీడియోలో చూద్దాం అనమాట.
ఇవి
దానికోసం మనకి ఏంటంటే ఓఎఫ్సి కేబుల్తో ఇన్స్టాల్ చే ఎందుకు చేయాలి, క్యాట్ సిక్స్ సరిపోదా అనుకుంటే ఓఎఫ్సి కేబుల్తో మనం ఎప్పుడు ఇన్స్టాల్ చేస్తామంటే ట్వంటీ కిలోమీటర్స్ కానీ టెన్ టెన్ కిలోమీటర్స్ కానీ ఈ విధంగా మనం లాంగ్ రేంజ్ ఉన్నప్పుడు, అంటే చాలా లాంగ్ ఉంటాయి కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కాలేజ్ అనుకోండి, మీరు ఒక కాలేజీలో మెయిన్ గేట్ కెమెరా మనకు కనెక్ట్ అవ్వాలి. అప్పుడు కాలేజ్ చాలా కాలేజెస్ రెండు వందల ఎకరాలు వంద ఎకరాలు కూడా ఉంటాయి. అటువంటి అప్పుడు మీరు cable cat six cable run చేసుకుంటే మీకు పాసిబుల్ కాదు కదా. అటువంటిప్పుడు ఓఎఫ్సి కేబుల్ అనేది యూజ్ చేయాలన్నమాట. ఓఎఫ్సి కేబుల్తో యూజ్ చేస్తే మనకి కెమెరాలో ఇన్స్టాల్ చేయాలి అప్పుడు. సో ఎలా చేయాలని చూపిస్తాను మీకు. దానికోసం ముందుగా మనకు కావాల్సింది ఏంటంటే ఓ ఓఎఫ్సి కేబుల్ కావాలి. ఇందులో సిక్స్ ఎఫ్ ఫోర్ ఎఫ్ ఈ విధంగా ఉంటాయి. మీకు అక్కడ అవసరానికి తగ్గట్టుగా మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఓఎఫ్సి కేబుల్ ఓఎఫ్సి కేబుల్ తర్వాత మీడియా కన్వర్టర్ కావాలి ఫ్రెండ్స్. అని మనకి మీడియా కన్వర్టర్ అనమాట. అంటే ఓఎఫ్సి కేబుల్ కనెక్ట్ చేయడానికి మీడియా కన్వర్టర్లో అవసరపడతాయి. ఈ మీడియా కన్వర్టర్ అనేది ఒక సెటప్ బాక్స్ ఉంటుందన్నమాట. అంటే ఏ బి ఈ విధంగా ఉంటుంది. అంటే కెమెరా సైడ్ మనం ఏ పెట్టామనుకోండి, ఈ సైడ్ మన ఎన్వీఆర్ దగ్గర బి కనెక్ట్ చేయాలి. ఆ విధంగా కనెక్ట్ చేయాలన్నమాట. రెండు సేమ్ ఏ బి ఏబీలు ఉంటేనే కెమెరా మేము ఆల్రెడీ ఒక ప్రాక్టికల్గా ఒక సైట్ అనేది చేసాం.
నేను ఇప్పుడు మీకు ఏంటంటే మనకి ఆన్ అవుతుంది.
దాన్ని థర్టీ కిలోమీటర్స్ ఉంటుందన్నమాట డిస్టెన్స్. థర్టీ కిలోమీటర్స్లో ఒక పదిహేను కిలోమీ పదిహేను కెమెరాస్ ఇన్స్టాల్ చేసాం. హిక్విజన్ ఫైవ్ ఎంపీ ఐపీ కెమెరాలు ఓఎఫ్సి కేబుల్తో థర్టీ కిలోమీటర్స్ ఉంటాయి మొత్తం. అంటే అంతా ఒక ఏరియా అనమాట. పదిహేను కెమెరాలు ఎలా ఇన్స్టాల్ చేసాం అనేది ప్రాక్టికల్గా కూడా చూడొచ్చు మీరు. ఏం చేస్తామంటే ఒకసారి నేను థియరీగా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక టెన్ కిలోమీటర్స్ దగ్గర ఒక కెమెరా ఉంది. ఆ టెన్ కిలోమీటర్స్ నుంచి మనకి ఎన్వీఆర్ దగ్గరికి ఒక ల్యాండ్ ఒక ఓఎఫ్సి కేబుల్ వస్తుంది. అలా ప్రతి పదిహేను కె కెమెరాస్ నుంచి కూడా ఓఎఫ్సీలు అనేవి ఎన్వీఆర్కి అంటే సెటప్ కంట్రోల్ రూమ్కి తీసుకుంటాం అనమాట. తీసుకున్నాం. కంట్రోల్ రూమ్ తీసుకున్న తర్వాత కెమెరాకి పవర్ కావాలి కదా. కెమెరా దగ్గర ఏం చేస్తామంటే మనం ఒక పీఓఐ స్విచ్ ఒకటి, అలాగే మీడియా కన్వర్టర్ ఒకటి కనెక్ట్ చేయాలి. మీడియా కన్వర్టర్ నుంచి మీడియా కన్వర్టర్కి మనం ఓఎఫ్సి కేబుల్ ప్యాచ్ కార్డ్ ఉంటుంది, ఎల్లో ప్యాచ్ కేబుల్, దాన్ని కనెక్ట్ చేయాలి. మీడియా కన్వర్టర్ నుంచి ల్యాన్ కేబుల్ తీసుకుని మన పీఓఐ స్విచ్ కనెక్ట్ చేస్తాం. పీఓఐ స్విచ్ నుంచి కెమెరా కనెక్ట్ చేస్తాం. ఇది కెమెరా సైడు ఈ విధంగా కనెక్ట్ చేయాలన్నమాట. అలాగే మనకి ఎన్వీఆర్ సైడ్ ఎలా కనెక్ట్ చేయాలంటే ఎన్వీఆర్ సైడ్ దగ్గర వచ్చేసి ఇక్కడ కూడా మీడియా కన్వర్టర్ ఉంటుంది. అక్కడ ఏ ఏ కనెక్ట్ చేస్తాం మన కెమెరా దగ్గర, ఇక్కడ ఎన్వీఆర్ దగ్గర B connector, B media connector అనుకోండి. మీడియా కన్వర్టర్ పెట్టినప్పుడు మీడియా కన్వర్టర్కి ప్యాచ్ కార్డ్ పెడతాం. ప్యాచ్ కార్డ్ పెట్టిన తర్వాత మళ్ళీ దాని నుంచి అంటే మీడియా కన్వర్టర్ నుంచి ఒక ల్యాన్ కేబుల్ తీసుకుని ఒక స్విచ్ కనెక్ట్ చేస్తాం అనమాట. స్విచ్ కనెక్ట్ చేసి స్విచ్ నుంచి మనకి ఎన్వీఆర్ కనెక్ట్ చేస్తాం. ఈ విధంగా ఎన్ని కెమెరాస్ అయితే ఉన్నాయో పదిహేను ఉన్నాయనుకోండి, పదిహేను మీడియా మీడియా కన్వర్టర్లో కెమెరా దగ్గర ఈచ్ వన్ కనెక్ట్ చేయాలి. అలాగే ఎన్వీఆర్ దగ్గర మీడియా కన్వర్టర్లో పదిహేను కనెక్ట్ చేసి స్విచ్ ఒకటి పెడతాం అనమాట. సిక్స్టీన్ పోర్ట్ స్విచ్ ఒకటి పెట్టి దానికి మీడియా కన్వర్టర్లో నుంచి వచ్చే ల్యాన్ కేబుల్స్ అన్నీ స్విచ్ కనెక్ట్ చేసి స్విచ్ నుంచి ఒక అవుట్పుట్ తీసుకొని ఎన్వీఆర్ కనెక్ట్ చేస్తాం. ఇప్పుడు మనకి ఏమవుతాయంటే పదిహేను లొకేషన్ లొకేషన్స్లో ఉన్న ఐపీ కెమెరాలు అనేవి మనం యాక్సెస్ చేయొచ్చు. ఈ విధంగా చాలా సింపుల్గా అనేది యాడ్ చేయొచ్చు. ఇది ప్రో ఇది ఓన్లీ ఒకదనమాట. ఇంకా చాలా రకాలుగా మనం చాలా సింపుల్గా కొన్ని డివైస్లు ఇన్స్టాల్ చేసి చేయొచ్చు. అది ఎలా చేయాలన్నది కూడా మీకు ముందు ముందు నేను వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో మేము అంటే ఈ విధంగా మేము ఒక సైట్ ఇన్స్టాల్ చేసాం, అది మీకు ప్రాక్టికల్గా చూపించడానికి వీడియో మీకు చూపిస్తున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆన్లైన్ ఎలా చేయాలి, కెమెరా ఎలా ఇన్స్టాల్ చేయాలి, దవా హిక్విజన్ సిపి ప్లస్ ప్రతి వీడియో మా ఛానల్లో ఉన్నాయి. మీరు ఎవరన్నా చూడకపోతే మన ఛానల్కి వెళ్ళి చెక్ చేసి ఒకసారి నెక్స్ట్
ఈ కేబుల్స్ splicing చేసిన తర్వాత ఆ విధంగా ఉంటాయి. ఇవి కెమెరాస్ పదిహేను ఐపీ కెమెరాస్, అలాగే స్విచ్చెస్. ఇది స్విచ్ హిక్ హిక్విజన్ పిఓఈ స్విచ్, ఇది కెమెరా దగ్గర స్విచ్ పెట్టాలి. అలాగే మీడియా కన్వర్టర్స్ అనేవి కూడా ఉంటాయి, అవి ఎలా కనెక్ట్ చేయాలో కూడా మీకు నేను చూపిస్తాను. ఇది చూడండి, I P camera five megapixel colour view I P camera అనమాట ఇది. ఇందులో మనకి ఎస్డీ కార్డు కూడా ఇన్సర్ట్ చేయొచ్చు. సింగిల్ కెమెరా కూడా వర్క్ చేస్తుంది. ఇది క్వాలిటీ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది కెమెరా అనేది. ఇది ప్రాజెక్ట్ సిరీస్ కెమెరాస్ అనమాట. ఇవి ఎక్కువ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అవి వచ్చినప్పుడు ఈ కెమెరాస్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఇది ఓఎఫ్సి కేబుల్తో ఎలా కనెక్ట్ చేయాలి ఏంటి అనేది మీకు ఒకసారి నేను చూపిస్తాను. కనెక్ట్ చేసి చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, రెండు ర్యాక్స్ అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేసాం. ఒకటి కిందటి కిందనేమో ఎన్విఆర్ అనేది కనెక్ట్ చేసాం, పైన ర్యాక్లో మనకి మీడియా కన్వర్టర్లో పెట్టడానికి యూజ్ చేసాం అనమాట. ఇది మీడియా కన్వర్టరు. ఇక్కడ చూడండి, మీడియా కన్వర్టర్ అనేది డబుల్లో ఉంటాయి. కెమెరా దగ్గర ఒకటి పెట్టాలి, అలాగే ఎన్విఆర్ సైడ్ అంటే ఒక ప్రతి కెమెరాకి టూ మీడియా కన్వర్టర్స్ అనేవి ఉంటాయి. మీడియా కన్వర్టర్ వచ్చేసి దాని మీద మనకి ఏ అని బి అని ఉంటుంది. కెమెరా దగ్గర మీడియా కన్వర్టర్కి అడాప్టర్తో ఇవ్వాలి.
డి ఎన్వీఆర్ దగ్గర ఏ.
ఇక్కడ మీడియా మీడియా కన్వర్టర్ ఈ విధంగా ఉంటుంది. టీఎక్స్ అని ఉంది కదా, అక్కడ మీరు ఇక్కడ కనెక్ట్ చేసుకుంటే వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఒకసారి, ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ఇది స్పీడ్ పనిచేస్తుంది అనమాట. బి అని ఉంది కదా, ఇది బి అనేది ఇటు side camera side N V R side పెడుతున్నాను నేను. కెమెరా సైడ్ ఏ అనేది కనెక్ట్ చేసాం. రెండు అంటే ఎన్వీఆర్ దగ్గర కెమెరా దగ్గర ఏ ఏ అని పెడితే మీకు కెమెరా కనెక్ట్ అవ్వదు. ఇది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. డిఫరెంట్గా ఉండాలన్నమాట. కెమెరా దగ్గర ఏ ఉంటే అలాగే ఎన్వీఆర్ దగ్గర బి అనేది కనెక్ట్ చేయాలి. సో చూడండి ఒకసారి ఈ విధంగా మీకు మీరు కనెక్ట్ చేయాలి. మీడియా కన్వర్టర్ అనేది అడాప్టర్తో ఆ విధంగా కనెక్ట్ చేస్తే సరిపోతుంది.
ఇది ఫ్రెండ్స్ Media converters చూడండి, టీఎక్స్ అని ఉంది కదా, ఆర్ఎక్స్ టీఎక్స్. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి ఎన్వీఆర్ దగ్గర ఏ కనెక్ట్ చేస్తే కెమెరా దగ్గర బి కనెక్ట్ చేయాలి.
డి బి.
అదే కెమెరా దగ్గర ఏ కనెక్ట్ చేస్తే ఎన్వీఆర్ దగ్గర ఏ కనెక్ట్ చేయాలి. ఇంక ఈ విధంగా మనకి కనెక్ట్ చేయాలన్నమాట. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. అడాప్టర్ కూడా మనకి అంటే అడాప్టర్ కూడా ఉంటుంది. పిఓ మీడియా కన్వర్టర్కి అడాప్టర్ కూడా ఇవ్వాలి. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు బిఏ అనే విధంగా ఉంటాయి. ఇది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు సపోర్ట్ అనేది చేస్తుంది. ఇంకా చూడండి, ఈ విధంగా మీడియా కన్వర్టర్ అన్ని కనెక్ట్ చేయడం జరిగింది. అడాప్టర్ అడాప్టర్స్ మొత్తం పదిహేను కెమెరాస్ కూడా ప్రతి కెమెరాకి ఒక అడాప్టర్ అనేది ఇవ్వాలి. చూడండి ఇక్కడ ఒకసారి టీఎక్స్లో ఇక్కడ కనెక్ట్ చేసాం. ఏ ఇది అటు సైడ్ కూడా టీఎక్స్లోనే మనకి ఇక్కడ మీకు కనెక్ట్ చేయాలి. ఎన్వీఆర్ అనేది కింద పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ మధ్యలో ఒక స్విచ్ కూడా ఉండాలి. ఇవన్నీ స్విచ్కి కనెక్ట్ చేసి స్విచ్ నుంచి ఎన్వీఆర్కి ఇస్తాం. ఇది పిఓఈ స్విచ్. ఈ పిఓఈ స్విచ్ కెమెరా సైడ్ ఉండాలన్నమాట. ఎందుకంటే కెమెరాకి పవర్ కావాలి కాబట్టి పవర్ కోసం మనకి పిఓఈ స్విచ్ అనేది యూజ్ చేయాలి. ఈ పిఓఈ స్విచ్ హిక్విజన్ పిఓఈ అనమాట. చూడండి ఇక్కడ పిఓఈ స్విచ్ కూడా పవర్ అడాప్టర్ ఉంటుంది. పవర్ అడాప్టర్ ద్వారా పిఓఈ స్విచ్ కూడా పవర్ ఇస్తేనే ఆన్ అవుతుంది పిఓఈ స్విచ్. అలాగే ఇది అవుట్డోర్ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగిందనమాట. ఇది చూస్తున్నారు కదా మీరు, అవుట్డోర్. ఇది అవుట్డోర్లో ఈ విధంగా పీవీసీ ర్యాక్ అనేది వేసాం. అవుట్డోర్ అంటే కెమెరా ఈ కరెంట్ పో పోల్కి అనేది కెమెరా ఇన్స్టాల్ చేయాలి కాబట్టి ఇంకా చూడండి ఈ విధంగా కనెక్ట్ చేసాం. మీడియా కన్వర్టర్ ఒకటి, పిఓఈ స్విచ్ ఒకటి, దీనికి పవర్ కూడా ఇక్కడ ఉంటుంది స్పైక్ అనేది. దీంట్లో పవర్ కనెక్ట్ చేసి కెమెరాకి ఇక్కడ దీన్ని ల్యాన్ కేబుల్ ఉంది కదా, మీడియా కన్వర్టర్ నుంచి మీడియా కన్వర్టర్ నుంచి కెమెరాకి మనం ల్యాన్ కేబుల్ ద్వారా కనెక్ట్ చేయాలి. ఈ మీడియా కన్వర్టర్కి ఓఎఫ్సి కేబుల్ ద్వారా ఎన్వీఆర్ నుంచి ఇక్కడికి వస్తుంది. సో ఈ విధంగా అక్కడ ఏ కనెక్ట్ చేస్తే ఇక్కడ బి కనెక్ట్ అనేది చేయాలి. మీకు డౌట్ ఉంటే నాకు మెసేజ్ అనేది చేయండి. అలాగే మీరు వీడియోస్ ఎక్కడ మిస్ కాకుండా ఉంటే మీకు ఒక మీకు ఆల్రెడీ ఇదంతా మీకు అర్థమై అర్థమైపోద్ది చాలా సింపుల్గా. చూడండి ఫ్రెండ్స్, ఇది పవర్ కోసం ఈ విధంగా మేము కనెక్ట్ చేసాం అనమాట. ఇవన్నీ ఈ విధంగా పెట్టుకుని ఇది వర్షం వచ్చినా మీకు వాటర్ అనేవి లోపలికి వెళ్ళే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ పీవీసీ ర్యాక్ మీరు యూజ్ చేస్తే అవుట్డోర్కి బాగా బాగుంటుంది అనమాట పీవీసీ ర్యాక్ అనేది.
ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి, ఎలా కనెక్ట్ చేయాలనేది, ఎలా యాడ్ చేయాలి కెమెరా అనేది కూడా ఇక్కడ మీకు చూపిస్తాను నేను. ఇది మధ్యలో పీఓఐ స్విచ్ ఉంది కదా, పీఓఐ స్విచ్ నుంచి ఎన్వీఆర్కి ఏంటనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. మీరు ఎవరన్నా చూడకపోతే అక్కడి నుంచి వీడియో అనేది చూడండి. ఫస్ట్ టైం సెట్టింగ్స్ చేసిన తర్వాత మీరు ఎన్వీఆర్ లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, యాడ్ ఐపీ మీద కెమెరా మీద క్లిక్ చేస్తే ఐపీ అనేది మీకు చూపిస్తుంది అనమాట. చూపించిన తర్వాత మీరు కెమెరాకి ఏదైతే పాస్వర్డ్ పెట్టారో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేసి యాడ్ మీద క్లిక్ చేస్తే మీరు కెమెరా అనేది కెమెరా యాడ్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ వచ్చింది చూసారా, చూడండి ఒకసారి. ఈ విధంగా మీరు కెమెరా అనేది ip camera యాడ్ చేయాలి. కెమెరా ఐపీ యాడ్ అవ్వాలంటే మీరు ముందుగా కెమెరాని యాక్టివ్లో తీసుకోవాలి. యాక్టివ్లో ఎలా తీసుకోవాలి అంటే ఆల్రెడీ మీరు ముందు వీడియోలో చూసే ఉంటారు. చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో అనేది మీరు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. లేదంటే ఇది మీకు ఎలా యాడ్ అయ్యింది కెమెరా అనేది మీకు ఒక డౌట్గా ఉంటుంది. సో ఈ విధంగా కనెక్ట్ చేయాలి. మీకు అర్థమైంది కదా. పిఓఎస్ స్విచ్ నుంచి ఎన్వీఆర్కి ల్యాన్ కేబుల్ ద్వారా కనెక్ట్ చేయాలి. కెమెరా నుంచి పిఓఎస్ స్విచ్కి.